అడుగుతుంది పల్లవిని, ఇంతకీ ఈ దెబ్బ నీకు ఎలా తగిలిందే అని చెప్పి అడుగుతూ ఉంటే, అది బామ్మ నేను కార్ డోర్ గ్లాస్ పగలగొట్టాను చరణ్ని కాపాడే ఇదిలో, అప్పుడు తగిలింది దెబ్బ అని చెప్పి అనగానే, మరి ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా అని చెప్పి అంటుంది బామ్మ. ఇక అక్కడే ఉన్న డాక్టర్ తన ట్రీట్మెంట్ కన్నా కూడా చరణ్ ట్రీట్మెంట్ ఇంపార్టెంట్ అని చెప్పి చాలా ఆరాటపడింది ఈ అమ్మాయి. ఇంతకీ అబ్బాయి నీకు ఏమవుతాడమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఇటు పక్క అక్షిత చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు సుమలత సమాధానం చెప్తుంది, తనకి ఏమీ కాడు, తను నా కొడుకు అని చెప్పి అంటుంది సుమలత. తర్వాత డాక్టర్ సరే అమ్మా ముందు వెళ్ళి నువ్వు కట్టు కట్టించుకో అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక అప్పుడు బామ్మ నువ్వు రా పల్లవి అని చెప్పి తీసుకెళ్ళి కట్టు కట్టిస్తుందనమాట. డ్రెస్సింగ్ అదంతా అయిపోయాక ఇక నర్స్ వెళ్ళిపోయాక పల్లవితో బామ్మ ఇలా అంటుంది, నీకు ఏదో రుణపడు ఉన్నామమ్మా, అసలు నాకైతే చరణ్ కోసమే నువ్వు పుట్టావనిపిస్తుంది. వాడు నేను ఎన్నిసార్లు ఏడిపిస్తూ ఉన్నాను, అదంతా ఏం పట్టించుకోకుండా ప్రతిసారి వాడికి సహాయపడుతూనే ఉన్నావు. తర్వాత బామ్మ అంటుంది, అంతా బాగానే ఉంది, నా మనవడు కాపాడావు నువ్వు, అంత బాగానే ఉంది, కానీ ఆ క్షణంలో అప్పుడు వాడిని కాపాడేదిలో నీకేమైనా అయ్యుంటే పల్లవి అని చెప్పి బామ్మ అంటుంది. అదంతా నేను ఆలోచించలేదు బామ్మ, నా కళ్ళ ముందు చరణ్ ప్రమాదంలో ఉన్నాడు, చరణ్ని ఎలాగైనా కాపాడాలి, అంతేకాని ఆ టైంలో నా ప్రాణం పోయినా పర్వాలేదనిపించింది, చరణ్ని మాత్రం కాపాడుకోవాలనిపించింది అని చెప్పి పల్లవి అలా చెప్తూ ఉంటే ఒక్కసారిగా బామ్మ షాక్ అయిపోతుంది. పల్లవి అంటుంది, చరణ్ బాగుండాలి, తను సంతోషంగా ఉండాలి అని చెప్పి అలా చెప్తూ ఉంటే అప్పుడు బామ్మ, తను బాగుండాలి, ఎప్పటికీ సంతోషంగా ఉండాలని ఆయన వాళ్ళగా మేం కోరుకుంటాం సరే, కానీ నీకెందుకమ్మా అంత ఆరటం మా బాబు గురించి, మా మనవడు గురించి అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. అప్పుడు అటువైపుగా వెళ్తున్న సుమలత వీళ్ళ మాటలు వింటూ ఉంటుంటే అప్పుడు పల్లవి ఇలా అంటుంది, చెప్పమ్మ పల్లవి ఎందుకని అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే ప్రేమించాను కాబట్టి అని చెప్పి అలా పల్లవి చెప్పడంతో ఒక్కసారిగా ఇటు సుమలత ఇటు బామ్మ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు నా మనవడిని ఇష్టపడుతున్నావా అని చెప్పి బామ్మ అడుగుతుంది. అవును ఇష్టపడుతున్నాను అని చెప్పి అంటుంది పల్లవి. మరి నా మనవడు ఎప్పుడు నిన్ను ఏడిపిస్తూ ఉంటాడు, మరి అదే ఎలా అని చెప్పి అడుగుతుంది బామ్మ. అప్పుడు పల్లవి అంటుంది, అంటే నేను లావుగా ఉన్నాను కదా, అందుకే చరణ్ కొంచెం ఏడిపిస్తూ ఉంటాడు, అయినా నేను ఇష్టపడుతున్నాను కానీ చరణ్ నన్ను ఇష్టపడట్లేదు, అయినా నేను ఇష్టపడుతున్న విషయం చరణ్కి అసలు తెలియనే లేదు, నేను చెప్పనే లేదు అని చెప్పి పల్లవి అంటుంది. లావుగా ఉంటానని ఎప్పుడు ఆట పట్టిస్తాడు చరణ్, అదే మెయిన్ అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే, అయినా నీలాంటి మంచి మనసు ఉన్న అమ్మాయి అసలు ఎవరి జీవితంలో అయినా రావాలంటే అదృష్టం రాసి పెట్టుండాలి, నా మనవడికి ఆ అదృష్టం నేను దూరం కానివ్వను, ఇప్పుడే వెళ్ళి నేను చరణ్తో మాట్లాడతాను అని బామ్మ వెళ్తూ ఉంటే, వద్దు వద్దు మామగారు ఆపండి ఆగండి అని చెప్పి ఆపుతుంది పల్లవి. ఎందుకు ఆపుతున్నావమ్మా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, అది కాదు బామ్మ, ప్రేమ అనేది ఒకరు రికమెండ్ చేస్తే పుట్టేది కాదు, అది ఎవరికి వాళ్ళకి మనసులో అనిపించాలి, నాకు అనిపించి చరణ్కి కూడా అనిపించిన రోజే ఏదైనా కూడా, అంతవరకు మీరైతే ఏమీ చెప్పకండి ఎవరికి అన్నట్టుగా పల్లవి చెప్తుంది. చెప్పకపోతే ఎలా తెలుస్తుందమ్మా, నీ మనసులో మాట చెప్పాలి కదా, నువ్వు తగ్గినా కూడా నేను మాత్రం తగ్గనే తగ్గని విషయంలో చెప్పేస్తాను నా మనవడికి అని చెప్పి బామ్మ అలా అంటూ ఉంటే లేదు బామ్మగారు ప్లీజ్ చెప్పకండి అని చెప్పి బామ్మ చేయి తీసుకొని పల్లవి తన తల మీద పెట్టుకొని మీరు చెప్పారంటే చరణ్కి నా మీద ఒట్టే అని చెప్పి చెప్పేస్తుంది పల్లవి. పల్లవి అంటుంది, బామ్మగారు మీరు మాత్రం చరణ్కి ఎట్టి పరిస్థితుల్లో చెప్పనే చెప్పొద్దు, నిజంగా మేమిద్దరం ఒక్కటవ్వాలని రాసి పెట్టి ఉంటే ఆ భగవంతుడే దారి వేస్తాడు, అప్పటిదాకా మీరు సైలెంట్గానే ఉండండి అని చెప్పి అంటుంది పల్లవి. ఇక ఇదంతా విన్న సుమలత పక్కకు వెళ్ళి ఇక సుమలత ఇలా మనసులో అనుకుంటుంది, ఏంటి ఈ పల్లవి చరణ్ని ప్రేమిస్తుందా అని చెప్పి ఇక చరణ్ అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుంది. చరణ్ ఇలా అంటాడనమాట, ఒకప్పుడు పల్లవికి పనులు తీయడం తెలుసు కానీ నా అక్షితకి పాటలు పాడడం తెలుసు, ఆ విధంగా నేను కూడా ఆ వాయిస్కే నేను ప్రేమలో పడ్డాను, ఆ వాయిస్ విన్నాకే ఆ వాయిస్ ఫిదాగా అయ్యా కాబట్టే నేను అక్షితను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఇక చరణ్ అన్న మాటలు తలుచుకుంటుందన్నమాట సుమలత. అసలు చరణ్ ప్రేమిస్తుంది ఆ వాయిస్ని, అసలు ఆ వాయిస్ పల్లవి అని తెలిసిందంటే ఇంకేమైనా ఉందా, అక్షితని పక్కన పెట్టేస్తాడు. ఇక పల్లవి కూడా ఆ చరణ్ని ప్రేమిస్తుందని తెలిస్తే ఇంకేమన్నా ఉందా, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనుకుంటుంది సుమలత. పక్క ఇటు చరణ్కి మెలకు వస్తుందన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చుట్టూ ఉంటారు. ఇక సుమలత ఏడుస్తూ చరణ్ ఎలా ఉన్నావురా అని చెప్పి ఏడుస్తూ ఉంటే నాకేం కాలేదు కదా మమ్మీ ఎందుకు ఏడుస్తున్నావు అనగానే ఏమై అయ్యి ఉంటే నేను ఏమైపోవాలరా అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇక అప్పుడు చంటి అంటాడు, నువ్వు ఇలా మా మధ్య ఉన్నావంటే అంతటికి కారణం పల్లవి అన్నయ్య, డాక్టర్గా చెప్పారు టైంకి పల్లవి తీసుకొచ్చింది కాబట్టి సరిపోయింది అని చెప్పి ఇలా పల్లవి గురించి గొప్పగా చెప్తూ ఉంటాడనమాట చంటి. ఇక అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి బామ్మ అలాగే పల్లవి కూడా వస్తారు. అలా నీ ప్రాణానికి తన ప్రాణం అడ్డేసి మరి కాపాడింది అన్నయ్య అని చెప్పి చంటి చెప్తూ ఉంటే అవునరా డాక్టర్ గారు కూడా చెప్పారు సమయానికి పల్లవి తీసుకురాబట్టే ఈరోజు నువ్వు మా మధ్య ఉన్నావు అని చెప్పి వాళ్ళ నాన్నగారు కూడా అంటే చరణ్ వాళ్ళ నాన్నగారు కూడా చెప్తూ ఉంటారు. తర్వాత పల్లవి ఎలా ఉంది చరణ్ అని చెప్పి అంటే పర్వాలేదు చాలా thanks అని చెప్పి అంటాడు చరణ్. ఇక అప్పుడు సుమలత లేచి శాన్వి అని చెప్పి అనగానే శాన్వి డబ్బులు పెడుతుందనమాట సుమలత చేతిలో. ఇక సుమలత వచ్చి పల్లవి దగ్గరికి వచ్చి నా కొడుకుని కాపాడినందుకు చాలా thanks, ఇదిగో డబ్బులు అని చెప్పి డబ్బులు ఇవ్వబోతూ ఉంటుంది. ఇక అక్కడున్న ఇటు శాన్వి అక్షిత నవ్వుకుంటూ ఉంటారు, ఈ పల్లవికి ఇలాగే అవమానం జరగాలి అన్నట్టుగా. ఇక అప్పుడు అక్కడే ఉన్న సుమలత హస్బెండ్ ప్రసాదరావు సుమలత ఏం చేస్తున్నావు నువ్వు అనగానే డబ్బులు డాడీ డబ్బులు, వన్ ల్యాక్ పేమెంట్, తను మనకి సహాయపడింది కదా, తనకు కూడా ఉపయోగపడుతుందని మమ్మీ ఇస్తుంది అంతే అని చెప్పి శాన్వి అంటూ ఉంటుంది. అక్షిత కూడా అవును పాపం మిడిల్ క్లాస్ కదా, దానికి ఏదో రకంగా డబ్బులు ఉపయోగపడతాయిలే ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటే మొత్తం ఏమైనా పోయిందా మీకు, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. బామ్మగారు మీరు ఆగండి అని చెప్పి పల్లవి ఆ సుమలత చేతిలో ఉన్న డబ్బులు తీసుకుంటుంది. ఏంటి వన్ ల్యాకే చరణ్ని కాపాడినందుకే అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది ఆ డబ్బులు చూసి. అవును నా కొడుకుని కాపాడావు కదా తీసుకో వన్ ల్యాక్ అని చెప్పి సుమలత అంటుంది. అంటే మీ కొడుకుని కాపాడినందుకు వన్ ల్యాక్ ఇచ్చారు ఓకే, అంటే చరణ్ ప్రాణం విలువ వన్ ల్యాక్ అనమాట అంతేనా అని చెప్పి అనగానే ఏంటి మొత్తం ఆస్తి అంతా రాసిమ్మంటావా ఏంటి నీకు అని చెప్పి శాన్వి అంటుంది. అంటే మీకు మొత్తం ఆస్తి ఒక పక్కన పెట్టామనుకోండి, చరణ్ ఒక పక్కన పెట్టామనుకోండి, దేని కోరుకుంటారు మీరు అని చెప్పి పల్లవి అడుగుతుంది. అప్పుడు సుమలత ఆస్తుల కన్నా నాకు నా కొడుకే ఇంపార్టెంట్ అని చెప్పి సుమలత అంటుంది. అప్పుడు పల్లవి అంటే మీది కన్న ప్రేమ మరి నాది అని చెప్పి పల్లవి అడుగుతుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి పల్లవి ఏంటి తన మనసులో ఉద్దేశం అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతారు అందరూ. ఇక అప్పుడు పల్లవి కొంచెం డైవర్ట్ చేసుకొని కంట్రోల్ చేసుకొని అదే అంటే చరణ్ నా క్లాస్మేట్ కాబట్టి నేను కాపాడాను, తన క్లాస్మేట్ అన్న అభిమానంతో కాపాడాను. తనకి నా మీద అభిమానం లేకపోవచ్చు, కానీ నాకు చరణ్ అంటే అభిమానం ఉంది. ఒక్క మాట చెప్తాను, నేను కూడా సేమ్ అదే సిచ్యువేషన్లో ఉంటే చరణ్ కూడా నన్ను కాపాడతాడు, నాకు తెలుసు అది అని చెప్పి అంటుంది పల్లవి. కేవలం నేను నా క్లాస్మేట్ అన్న అభిమానంతో మాత్రమే నేను చరణ్ని కాపాడాను, లక్కీగా తనకు కూడా ఏం కాలేదు, అంతే, అంతకుమించి నాకు మీ డబ్బులు ఏం అవసరం లేదు, తీసుకోండి అని చెప్పి వస్తాను బామ్మగా బామ్మగారు అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక చరణ్ లేచి కూర్చొని, ఏంటి మమ్మీ తను నన్ను కాపాడింది, ఆ ఇదికి మీరు డబ్బులు ఇస్తారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక శాన్వి అంటుంది, అది కాదురా మమ్మీ ఉద్దేశం ఏంటంటే ఆ డబ్బులు ఇస్తే తనకి ఏదో రకంగా ఉపయోగపడతాయని, తనేమో మిస్అండర్స్టాండ్ చేసుకొని వెళ్ళిపోయింది అంతే. మమ్మీ రా మమ్మీ మనం డాక్టర్ని మాట్లాడదాము, తమ్ముని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని చెప్పి అక్కడి నుంచి శాన్వి, అక్షిత, ఇటు సుమలత వెళ్ళిపోతారనమాట. ఇక ఆ తర్వాత చరణ్ని ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఇక చరణ్ ఒక్కడే రూమ్లో ఉంటే అక్కడికి బామ్మ అలాగే చంటి వస్తారు. ఎలా ఉన్నారా, అసలు నీకు యాక్సిడెంట్ అయిందని తెలియగానే నా ప్రాణాలంతా గాల్లోకి ఎగిరిపోయినట్టు అనిపించిందిరా అని చెప్పి అనగానే బామ్మ ఇక ఇటు పక్క చంటి కూడా అంటాడు, అసలు పల్లవి వల్లే ఈరోజు అన్నయ్య మన దగ్గర ఉన్నాడు, మొదటిసారి కరెంట్ షాక్ అప్పుడు కాపాడింది, ఇప్పుడు యాక్సిడెంట్కి కాపాడింది, అసలు ఏ జన్మలో నీకు పల్లవికి ఏదో రిలేషన్ ఉన్నట్టుందన్నయ్య అని చెప్పి చంటి అంటూ ఉంటే ఇక అప్పుడు చరణ్ కోపంతో ఏం రిలేషన్, ఏ రిలేషన్, ఈ ఈ జన్మలోనే రిలేషన్ ఉంది, అది కూడా ఏ రిలేషన్ లేనట్టే, కానీ తనకి నేనంటే కోపం, నాకు తనంటే కోపం అని చెప్పి అలా అంటూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడు అక్కడికి సుమలత వచ్చి కొంచెం దూరంగా వీళ్ళ మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు బామ్మ అంటుంది, అలా అనుకోకురా, పల్లవికి నువ్వంటే చాలా ఇష్టం అని చెప్పి అనగానే, అంటే ఇష్టం ఉంటేనే ఇప్పుడు నన్ను కాపాడిందంటావా అని చెప్పి చరణ్ అంటాడు. అక్క పల్లవి వాళ్ళ ఇంట్లో ఉంటూ చరణ్ ఇంటికి వచ్చాక హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక ఎలా ఉన్నాడో ఏమో ఒకసారి ఫోన్ చేస్తాను అని చెప్పి పల్లవి ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట చరణ్. హలో అని చెప్పి, ఎలా ఉన్నావు చరణ్ అని చెప్పి కనుక్కున్నామని చేశాను అని అంటుంది పల్లవి. బాగానే ఉన్నాను బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడు పల్లవి మనసులో అనుకుంటుంది, ఒళ్ళంత పొగరు, ఏం చేస్తాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తుందనమాట పల్లవి. ఇక ఇటుపక్క ఫోన్ పెట్టేశాక ఇటు చరణ్ ఏమో పల్లవి ఫోన్ చేసింది అని చెప్పి అంటాడు. అక్కడ బామ్మ చంటి, ఇటు చంటి వాళ్ళ ఫాదర్ కూడా ఉంటారనమాట. చూసావా చూసావా పల్లవికి నువ్వంటే ఇష్టం అందుకే ఫోన్ చేసింది అనగానే అంత ఏం లేదులే అని చెప్పి చంటి చరణ్ అంటాడు. ఇక అప్పుడు చంటి, అన్నయ్య ఒకటి చెప్పు, మీ ఇద్దరు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు కదా అనగానే అవును అని చెప్పి చరణ్ అంటాడు. అప్పుడు బామ్మ, ఎప్పుడు గొడవ పడే వాళ్ళే ప్రేమించుకుంటారా అని చెప్పి అనగానే, అబ్బా మీరు నా బుర్ర తినకండి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి చరణ్ అండతోని ఇక అక్కడి నుంచి బామ్మ చంటి, చంటి వాళ్ళ ఫాదర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దూరం నుంచి సుమలత వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది కదా, ఇప్పుడు ఏంటంట వీళ్ళు కావాలని చెప్పి ఆ పనిది ఆ పనిదాన్ని పల్లవిని ప్రేమించాలి ఈ చరణ్ అన్నట్టుగా చేస్తున్నారేంటి వీళ్ళు, కావాలని నా కొడుకుని రెచ్చగొడుతున్నారు వీళ్ళు, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనుకుంటుంది సుమలత. బండదానికి నాకు లవ్ అంట అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటాడు చరణ్. అందరూ వెళ్ళిపోయాక తర్వాత ఇక నెక్స్ట్ డే చరణ్ అలాగే శాన్వి కొడుకు హాల్లో కూర్చుని ఉంటే అక్కడికి వైష్ణవి అలాగే అక్షిత వస్తారు. హాయ్ చరణ్ అని చెప్పి అనుకుంటూ ఇక శాన్వి కూడా వస్తారనమాట. ఏంటి సడన్గా మీ మమ్మీ తీసుకుని వచ్చావు అని చెప్పి శాన్వి అంటుందన్నమాట. మీ మమ్మీయే ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంది అని చెప్పి వైష్ణవి చెప్తుంది. ఈ లోపల బామ్మ కూడా వస్తుందన్నమాట అక్కడికి. ఏంటి సడన్గా వచ్చారు వీళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల పంతులు గారు కూడా వస్తారనమాట. ఇక ఇటు పక్క అప్పుడే చంటి రావడంతో హే చంటి నీ డ్రెస్ చాలా బాగుంది, చాలా బాగున్నావు ఈ డ్రెస్లో అని చెప్పి అక్షిత చెప్తుంది. ఇక అప్పుడు మనసులో చంటి అనుకుంటాడు, నేను క్యాజువల్ డ్రెస్ వేసుకున్నా కూడా చాలా బాగున్నాను అని చెప్పి చెప్తుంది. నేను తనకి ఏ డ్రెస్లో ఉన్నా కూడా మంచిగా అందంగా కనిపిస్తాను అనుకుంటా అని చెప్పి thanks అని చెప్పి చెప్తాడనమాట చంటి. పంతులు గారు రావడంతో మీరు వచ్చారేంటి అని చెప్పి ప్రసాదరావు కూడా అడుగుతారనమాట. అది సుమలత మేడం పంపి రమ్మన్నారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు బామ్మ అనుకుంటుంది, ఇటు వీళ్ళని పిలిచి ఇటు పంతులు గారిని పిలిచింది ఏమై ఉంటుంది అని చెప్పి అనగానే ఇప్పుడు అప్పుడే సుమలత అక్కడికి హాల్లోకి వస్తూ శుభకార్యం చేయాలంటే మరి ముహూర్తాలు పెట్టాలి కదా, పంతులు గారు ఉండాలి కదా అని చెప్పి అంటుంది. దేనికి ముహూర్తం అని చెప్పి బామ్మ అంటూ ఉంటే పెళ్ళి చేయాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న చంటి, అమ్మ పెళ్ళి అంటుందేంటి, అక్షితని పిలిపించింది అంటే కొంపతీసి నేను అక్షితనే ప్రేమిస్తున్నాను, నా మనసులో ఉన్న వాటి తెలిసిపోయిందే ఏంటి మమ్మీకి అని చెప్పి మనసులో అలా అనుకుంటూ ఉంటాడు చంటి. ఇక ఇటు పక్క సుమలత చెప్తుంది, నేను ఇటు వైష్ణవి ఎవరు మేము ఇద్దరం అనగానే ఫ్రెండ్స్ అని చెప్పి చంటి అంటాడు. మేము మా ఫ్రెండ్షిప్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాను, అంటే బంధుత్వంగా మార్చాలనుకుంటున్నాను, అంటే చరణ్కి అక్షితకి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే ఇక ఇటు చంటి అందరూ షాక్ అయిపోతారనమాట. ఇక ఇటు బామ్మ, అదేంటి పల్లవి గురించి మెల్లగా నేను చరణ్ని కన్విన్స్ చేద్దాం అనుకున్నాను, ఈలోపే సుమలత పెళ్ళి అని చెప్పి అంటుంది, ఎలా ఇప్పుడు అని చెప్పి మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది బామ్మ. చంటి అంటాడు, అదేంటి మమ్మీ వాళ్ళ ఇష్ట ఇష్టాలు కనుక్కోకుండా పెళ్ళి అని చెప్పి అంటే ఎలాగా, అన్నయ్య రెడీ ఉండాలి, ఇటు అక్షిత రెడీగా ఉండాలి కదా అని చెప్పి అనగానే ఏం మాట్లాడటం ఏంటి అక్షిత అని చెప్పి చంటి కూడా అంటాడు. నాకు కూడా ఇప్పుడే కదా తెలిసింది చంటి అని చెప్పి అక్షిత అంటుంది. ఇక అప్పుడు అక్కడే ఉన్న ఇటు వైష్ణవి అంటుంది, ఒక్క నిమిషం చంటి, మీ మమ్మీ ఏ డెసిషన్ తీసుకున్నా మంచిగా ఆలోచించే తీసుకుంటారు, సో నాకైతే ఈ డెసిషన్ తీసుకోవడంలో ఈ డెసిషన్లో ఏ ప్రాబ్లం లేదు అని చెప్పి అలా వైష్ణవి చెప్పడంతో ఇక సుమలత, నా కొడుకుకి ఎప్పుడు పెళ్లి చేయాలి, ఏది ఎప్పుడు చేయాలనేది నాకు బాగా తెలుసు, ఎవ్వరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి సుమలత అలా చెప్పడంతో ఇక చంటి చాలా షాక్ అయిపోతాడు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.